హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్. కొత్తగా అయితే ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాడండి పెద్ద పులిపాక ఏరియాలో. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా కంపల్సరీ సబ్స్క్రైబర్ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే లైక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో అయితే మాత్రం ఫాలో అవ్వండి. చూద్దాం ఇప్పుడు. ఇది 106 గజాల ఇండిపెండెంట్ హౌస్, ఓన్లీ గ్రౌండ్ floor ఏనండి. ఇది 56 లక్షలు అయితే రేట్ అయితే చెప్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. ఇది బందర్ రోడ్డుకి 2 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇది ఏరియా వచ్చేసరికి పెద్ద పులిపాక ఊళ్ళో అయితే వచ్చిందండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో మొత్తం చుట్టూ హౌసెస్ కూడా ఉన్నాయి. ఇంటి ముందు వచ్చేసరికి 30 అడుగుల రోడ్డు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయగలిగితే విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది పడమర ఫేస్లో అయితే ఇదైతే ఉందండి. బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. ఉన్నది ఉన్నట్టుగా రెడీ టు మూవ్ హౌస్ అవుతుందండి. ఇది చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది బాగా వచ్చిందండి. బ్యాంక్ లోన్ కూడా మనం కావాల్సి వస్తే తీసుకొని లోన్కి అప్లై చేసి తీసుకోవచ్చు అండి. మంచి లొకేషన్లో అయితే ఇది వచ్చిందండి. ఇంటి ముందు 30 అడుగుల రోడ్డు, 30 అడుగుల రోడ్డు, 106 గజాల ఇండిపెండెంట్ హౌసు. ఇది వెస్ట్ ఫేస్, వెస్ట్ నార్త్లో ఉంటుందండి. వెస్ట్ నార్త్లో ఉంటుందండి. మంచి లొకేషన్ కూడా బాగుంటుంది. సారీ, వెస్ట్ సౌత్లో ఉంటుందండి. రెండు రోడ్లు పెట్టండి. ఇది వెస్ట్ 30 అడుగుల రోడ్డు, కార్నర్ మొక్క చూడొచ్చు. ఇది డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ పడమర ఫేస్లో అయితే ఇదైతే వచ్చింది. లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. మంచి లొకేషన్లో అయితే ఇది వచ్చింది. 56 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారుగా, మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. మనం ఇప్పుడు ప్రజెంట్ వెళ్ళగానే లోన్ పెట్టుకొని మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు. మంచి ఇంటీరియర్ కూడా మంచి ఇంటీరియర్ అయితే ఇచ్చారు ఫ్రంట్లో. Thank you.